తెచ్చుకోవచ్చు, ఎవ్వరు ఏమీ అనరు, కాస్త ఓపికంటే చాలు. ఏంటి మన భారతదేశంలో బంగారం దొరికే నదా? ఎక్కడా చెప్పండి, టక్కున వెళ్ళి ఓ 10 కిలోలు బ్యాగ్లో వేసుకుని వచ్చేస్తా, అప్పులైనా కట్టుకోవచ్చు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఆ నది ఏంటో, అక్కడ బంగారం ఏంటో మీకే తెలుస్తుంది. ప్రజెంట్ ప్రతి ఒక్కరి చూపు బంగారం పైనే ఉంది. రోజు రోజుకు బంగారం రేటు పెరిగిపోవటం ప్రతి ఒక్కరిని కలవరపెడుతోంది. అప్పట్లోనే బంగారం కొనేసి ఉంటే అదిరిపోయేది అని అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే భారతదేశంలోని ఓ నదిలో మాత్రం కుప్పలు కుప్పలుగా బంగారం దొరుకుతుందట. మరి అదెక్కడో చూద్దాం. అది జార్ఖండ్లోని సువర్ణరేఖ నది. ఈ నది చూడటానికి నార్మల్ గానే ఉంటుంది, కానీ ఇందులో టన్నుల కొద్ది బంగారం ఉంది అంటే నమ్ముతారా? నమ్మాల్సిందే, నమ్మి తీరాల్సిందే. రాంచీ నుంచి పశ్చిమ బెంగాల్లోని ఒడిస్సా గుండా ప్రవహిస్తున్న ఈ నది 474 కిలోమీటర్ల పొడవు ఉండగా ఇందులో అక్కడక్కడ బంగారం దాగుంది. ఈ బంగారాన్ని అక్కడ నివసిస్తున్న వారు తెచ్చుకుని అమ్ముకుంటూ ఉంటారు. దాంతో వచ్చిన డబ్బులతో వారి ఖర్చులు పోనిచ్చి హ్యాపీగా ఉంటుంటారు. ఇంత బంగారం దొరికితే అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదా అంటే ఎస్ కాదు, మన భారతదేశంలోనే.